హలో నమస్తే, నేను మీ స్నేహ. నేను ప్రస్తుతానికైతే హైదరాబాద్లో ఉన్నాను. అది మా తెలిసిన సార్ వాళ్ళు అండ్ మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అండ్ మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ అండ్ మనల్ని బాగా ఆదరించి ఒక ట్రాన్స్జెండర్ వ్యక్తులు అంటే సో బాగా మమ్మల్ని ఆదరించే వ్యక్తులు ఉన్నారు. సో వాళ్ళ ఇంటి రీసెంట్గా గృహప్రవేశం అయింది. సో అప్పుడు రాలేకపోయాను, ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. Hello.
Hello, hi.
So Ramesh sir గారు అండ్ బిందు మేడం గారు.
బిందు.
సో వీళ్ళు మన ఛానల్ని చూస్తూ ఉంటారు అండ్ అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ కానీ మన ఫేస్బుక్ కానీ ఫాలో అవుతూ అండ్ మమ్మల్ని బాగా ఆదరిస్తారు. కంపల్సరీ వీళ్ళకి దిష్టి తీయాలి కదా, ఎందుకంటే మమ్మల్ని వీళ్ళు ఇంటి ఆడబిడ్డగా స్వీకరించినప్పుడు మేము వాళ్ళని కంపల్సరీగా దిష్టి తీయాలి కాబట్టి సో నేను చేసి తప్పకుండా చేయాలి. సో thank you అండి, thank you so much, thank you.